Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishishta. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. సో జనరల్ లవ్ రీడింగ్ అన్నమాట, కలెక్టివ్ లవ్ రీడింగ్, ఇది టైమ్లెస్ లవ్ రీడింగ్. ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏం లేదు. Everybody can watch this video. So no contact, separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో ఈరోజు ముఖ్యంగా అందరికీ చెప్పేది ఏంటంటే, తిథి, వారము, నక్షత్రం ప్రకారము దుర్గాదేవి నామస్మరణ ఖచ్చితంగా చేసుకోండి. దుర్గాదేవి నామస్మరణ చేసుకోండి, అదృష్టం వరిస్తుంది. ఓం ధూమ్ దుర్గాయే నమః ఈ మంత్రాన్ని జపించండి, మీకు ఒక దుర్గతి నుంచి విముక్తి పొందుతారనమాట. ఒక బ్యాడ్ టైం నుంచి గుడ్ టైంలోకి మీరు వెళ్తారు, ఓకేనా? ఎస్, ఓం ధూమ్ దుర్గాయే నమః అనే నామస్మరణ చేసుకోండి, అదృష్టం మిమ్మల్ని ఖచ్చితంగా వరిస్తుంది ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారం, ఓకేనా? ఓకే, సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్కౌట్ అవుతాయి. సో ఇంకోటి, వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఇంకొకటి కొంతమందికి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, దృష్టి లోపాలు, నరదృష్టి, ఇట్లాంటి సమస్యలు ఏమైనా ఉన్నా, కోర్టు కేసులు, ఓకేనా? సో వ్యాపారంలో సక్సెస్ లేదు, వ్యాపారంలో ఒక గ్రోత్ కావాలి, బిజినెస్లో స్టెబిలిటీ కావాలి, బిజినెస్లో ఒక సక్సెస్ కావాలి. సో వీటన్నిటికీ కూడా మీకు పరిహారాలు కావాలనుకుంటే, ఓకేనా? సో వీటికి సంబంధించిన ఏ పరిహారమైనా సరే మీకు కావాలనుకుంటే, తొందరగా అభివృద్ధిలోకి రావాలనుకుంటే, ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? సో నా ఫోన్ నెంబర్ డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, మీకు అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, సో మరి ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో మరి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, అసలు మీ పార్ట్నర్, మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నిజంగా నీ పైన అసలు ఒక లోతైన ప్రేమ ఉందా? సో అసలు ఒక ప్రేమ అనేది, ఒక లవ్ అనేది వాళ్ళు మీ పార్ట్నర్ మీద ఫీల్ అవుతున్నారు లేదా, వాళ్ళ లోతైన వాళ్ళ మనసులో వాళ్ళ డీపెస్ట్ అంటే వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి, సో మీ గురించి వాళ్ళు ఇన్నర్గా ఏం ఫీల్ అవుతున్నారు, వాళ్ళకు మీ మీద అసలు లోతైన ప్రేమ ఉందా లేదా, అసలు వాళ్ళ మనసులో ఏముంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాం, ఓకేనా? రైట్.
సో చక్కగా మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫేస్ని, వాళ్ళ ముఖారవిందాన్ని, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని, వాళ్ళ నేమ్స్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. అసలు మీ పర్సన్కి మీరు ఇంపార్టెంటా కాదా, అసలు మీ పర్సన్కి మీ మీద లవ్ ఉందా లేదా, అసలు మీ మీద మీ గురించి అసలు ఆలోచనలు ఉన్నాయా లేదా, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి అనేది మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? Yes, guilty, mistakes, okay, self love, okay, holding back, soul contract, reunion, okay, dishonesty, new chapter, missed opportunity, chemistry, reflection, confusion. Okay, కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. తన హ్యాబిట్స్ మీకోసం మార్చుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ డెఫినెట్గా కనబడుతుంది. తన అలవాట్లను మీ గురించి మార్చుకోవాలనుకుంటున్నారు. చూడండి, అంటే మీ పార్ట్నర్లో అసలు ఈ రిలేషన్షిప్కి కారణము, ఈ డ్యామేజ్, ఈ రిలేషన్షిప్ బ్రేక్ అవ్వడానికి ఒక డ్యామేజ్కి కారణం నేనే అని ఒక క్లారిటీ అనేది వీళ్ళు తెచ్చుకున్నారు. అంటే ఈ రిలేషన్షిప్ బ్రేక్ అవ్వడానికి కారణం నేనే, ఒక క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నాను. తను ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. So I feel pain from the damage I have caused. ఈ రిలేషన్లో డ్యామేజ్ అవ్వడానికి కారణం నేనే అని చెప్పేసి ఒక క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నాను. అంటే ఓవరాల్గా ఏంటంటే వీళ్ళు ఒక యాక్షన్ తీసుకోవాలి, ఒక మూమెంట్ తీసుకోవాలనుకుంటున్నారు. డివైన్ ఇక్కడ ప్రే చేస్తున్నారు. సో యాక్షన్ మోడ్లో కూడా ఉంటున్నారు. బట్ ఒక సరైన ఆపర్చునిటీ, ఒక అవకాశం కోసం చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నారు. తను ఏదో తన ఫీలింగ్స్ని, ఒక మూమెంట్ని, అంటే తన మనసులో ఉన్న ఏదో తన ఫీలింగ్స్ని ఒక యాక్షన్ తీసుకొని చెప్పాలనుకుంటున్నారు. ఆల్రెడీ తను ఈ టైంలో మీకు మెసేజ్ పెడితే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో, మళ్ళీ హర్ట్ అవ్వాల్సి ఉంటుంది. అందుకని తను మెసేజ్ కాల్ చేయట్లేదు. అంటే మీ నుంచి రిప్లై ఎలా ఉంటుందో, నెగిటివ్గా ఉంటుందా పాజిటివ్గా ఉంటుందా అనే ఇమాజినేషన్లో ఉన్నారనమాట. అంటే ఒకవేళ మీకు మెసేజ్ పెట్టితే, ఒకవేళ కాల్ చేసినా కూడా ఒకవేళ మీరు రెస్పాండ్ అవ్వకపోతే తను హర్ట్ అవ్వాల్సి వస్తుంది కదా అని ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే మీ యాక్షన్ ఏమవుతుందో, అంటే మీ నుంచి అంటే మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే మీ యాక్షన్ ఏమవుతుందో, మీ రిప్లై ఎలా ఉంటుందో అని తను మెసేజ్ అయితే పెట్టలేదు. సో మీ నుంచి తను రిప్లై రాకపోయినా తను తట్టుకోలేరు అనమాట. అందువల్ల ఆగారు. ఒక క్లారిటీ వచ్చిన తర్వాతనే ఒక యాక్షన్ తీసుకోవాలనే ఆలోచనలు అయితే వీళ్ళు ఉన్నారు డెఫినెట్గా. చూడండి, holding back. So I should have expressed myself better. So నా ఇన్నర్ ఫీలింగ్స్ అన్నీ బెటర్గా మీకు ఎక్స్ప్రెస్ చేసి ఉండాల్సింది, నేను ఎక్స్ప్రెస్ చేయలేకపోయాను. కానీ నేను చెప్పినా చెప్పకపోయినా నా మనసులో ఏముంది అనేది నీకు కూడా తెలుసు. నేను మీకు బెటర్గా ఎక్స్ప్రెస్ చేసి ఉండకపోవచ్చు, కానీ నా మనసులో ఉన్న ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటో మీకు తెలుసు. నేను నీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయినా దేనికోసం మూవ్ ఆన్ అయ్యా, దేనికోసం మూవ్ ఆన్ అయినా సరే నీ ఆలోచన నుంచి బయటికి రాలేకపోతున్నాను. Because of డెఫినెట్గా ఇది పాస్ట్ లైఫ్ కనెక్షనే, because of soulmate connection అనేది తను ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. ముందు తెలియదేమో మీ నుంచి మూవ్ ఆన్ అయిన తర్వాత ఇప్పుడు తెలుసుకుంటున్నారు వీళ్ళు, మీ ఆలోచన నుంచి బయటకు రాలేకపోతున్నానని. మీ పర్సన్ చాలా మొండి వ్యక్తి అండి, స్టబాన్ పర్సన్, ఏది అంత తొందరగా డెసిషన్ తీసుకునే పర్సన్ కాదు. ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండవచ్చు, అన్మ్యారీడ్ అయినా తన ఫ్యామిలీ కోసమో మూవ్ అయ్యారు మీ నుంచి. పాస్ట్లో అది మీకు చెప్పినా చెప్పకపోయినా నా మనసులో ఏముంది నీకు తెలుసు అని చెప్తున్నారు ఇక్కడ అది. సో ఇక్కడ ఏంటంటే ఎనర్జీ అయితే క్లెయిమ్ చేసుకోండి. నిజంగా నీకెంత ప్రేమ ఉందో మీ పర్సన్ కూడా అంతే ప్రేమ ఉందో అనేది కనబడుతుంది. లైక్ చేసి అయితే ఇది క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో పెట్టండి, ఓకేనా? సో అంటే సోల్ కాంట్రాక్ట్. సో ఇక్కడ ఆల్రెడీ సోల్ కాంట్రాక్ట్ కార్డు కూడా వచ్చింది. ఓకే, సో మిస్టేక్స్ చూడండి, తన తప్పు తను తెలుసుకుంటున్నారు ఇక్కడ. తన తన తప్పు తెలుసుకొని ఇప్పుడు మిస్సింగ్ ఎనర్జీ ఉంది, చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. మీరు చాలా ఇంట్యూటివ్ పర్సన్ అని కనబడుతుందండి ఇక్కడ. మీ ఇద్దరి మధ్య రిలేషన్ బ్రేక్ అయినా అది 2 weeks or 2 months, 3 weeks or 3 months అవుతుంది. 2 to 5 months or 2 to 4 years కూడా కనబడుతుంది కొంతమంది విషయంలో. సో ఎందుకు తను మీ లైఫ్లో నుంచి పక్కకు వెళ్ళిపోయారు, మీ పైన ప్రేమ ఉన్నా కూడా అనేది సిచ్యువేషను ఏంటి అనేది మీకు తెలుసంట. మరి అదేంటో చూద్దాం. అంటే ఇక్కడ మీ యాక్షన్ని గమనిస్తున్నారు వీళ్ళు. కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి మీ యాక్షన్ని గమనిస్తున్నారు వీళ్ళు. మీరు ఇంట్రెస్ట్ లేనట్టుగా ఉంటున్నారు, మీరు కోపంగా ఉన్నారు. దానికోసం మీరు తనకి బుద్ధి రావాలి, తన తప్పు తను తెలుసుకోవాలి అని మీరైతే సైలెంట్ మోడ్లో ఉన్నారనేది కనబడుతుంది. మీరు ఏం యాక్షన్ తీసుకోవట్లేదు. సో తనలో అంటే తనలోనే ఒక రియలైజేషన్ రావాలి, తన మిస్టేక్స్ ఏంటి, ఇప్పుడు తప్పు చేసింది తనే కదా, తన మిస్టేక్స్ ఏంటి, తను ఎక్కడ తప్పు చేశారనేది తనకు తను రియలైజ్ అవ్వాలని మీరు సైలెంట్ మోడ్లో ఉన్నారనేది అయితే ఇక్కడ కనబడుతుంది ఎనర్జీ. సో వాళ్ళకు ఒక బుద్ధి అనేది రావాలి, వాళ్ళ బిహేవియర్లో చేంజ్ రావాలి, తన తప్పు తన స్కేల్ తెలుసుకోవాలని ఉన్నారు. మీరు ఏమి యాక్షన్ తీసుకోవట్లేదు, మీలో ఎట్లాంటి మూమెంట్ లేదన్నమాట. సో మీరు ఏమి రెస్పాండ్ అవ్వట్లేదు. ఇంకోటి వచ్చేసి మీరు కొంచెం ఆరగెంట్గానే ఉన్నారు, మీరు కోపాన్ని ప్రదర్శిస్తున్నారు. బట్ ఈ పర్సన్కి తెలుసు మీకు కూడా తన మీద ప్రేమ ఉంది. తను ఇప్పుడు మెసేజ్ ఆర్ కాల్ చేసినా మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేది తన భయం. అదొక రీజన్ వల్ల తను మీతో కమ్యూనికేషన్ చేయట్లేదు, కాల్ ఆర్ మెసేజ్ చేయట్లేదు. బట్ తనకు మీ మీద ప్రేమ ఉంది, ఓకేనా? సో ఎమోషన్స్తో ఫీల్ అవుతున్నారు, కానీ మీ మనసుకు కూడా తెలుసు తనకు మీ మీద ప్రేమ ఉందా లేదా, తను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది అనేది మీ మనసుకు తెలుసు. మీరు ఎమోషనల్ అండ్ మీ పర్సన్ కూడా ఎమోషనల్, మీరిద్దరు కూడా ఎమోషనల్ పర్సన్స్ అండి. డెఫినెట్గా ఎనర్జీ క్లెయిమ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, సోల్ కాంట్రాక్ట్. నేను మీ నుంచి చాలా నేర్చుకున్నాను మీ పార్ట్నర్ అంటున్నారు. సో మన రిలేషన్షిప్లో అయినా సరే, మీ నుంచి అయినా సరే నేను చాలా నేర్చుకున్నాను. తను మీ నుంచి ఒక సిగ్నల్ కోసం, ఒక సిగ్నల్ కోసం, ఒక సైన్ కోసం మీ నుంచి ఒక వెయిటింగ్ అన్నమాట. ఇంకా కూడా మీరే ఎఫర్ట్ పెట్టాలి. ఇక్కడ ఎలా ఉందంటే అంటే మీరు తన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, తను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇట్లా ఉందన్నమాట. తను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీరు తన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. తను ఏంటంటే మీరు ఎనర్జీస్ ఇవ్వకపోతుంటే మీరు ఇంట్రెస్ట్ చూపించట్లేదేమో ఈ రిలేషన్షిప్లో, నేను మీకు ఇంపార్టెంట్ కాదా అని ఫీల్ అవుతున్నారు. ఎందుకో మీరు తనను దూరం పెడుతున్నట్టయితే ఇక్కడ కనబడుతుంది. సో మీరు తనను దూరం పెడుతున్నారు, దానివల్ల తను ఫియర్ఫుల్ ఎనర్జీలో కనబడుతున్నారు. అందుకని తను కాల్ ఆరు మెసేజ్ చేయట్లేదు అనేది అయితే చూపిస్తుంది. ఇంకా వచ్చేసి మీరు అంటే కొంచెం కూల్ అయిన తర్వాత తను కాల్ ఆర్ మెసేజ్ చేద్దాం అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో మీరే కాదు, తను కూడా చాలా టైం అండ్ ఎనర్జీ ఇన్వెస్ట్ చేశారు. నేను నీకు ఇంపార్టెంట్ కాదా అనేటటువంటి సిచ్యువేషన్లోకి వచ్చారన్నమాట మీ పార్ట్నర్. అంటే ఇక్కడ ఎలా ఉందంటే చూడండి, సూపర్ కార్డ్ సెల్ఫ్ లవ్, కొంచెం హీల్ అవుతున్నారు మీ పార్ట్నర్. సో ఒకప్పుడు మీతో మీరు చాలా ప్లెజరబుల్గా, ఎంజాయబుల్గా, మీకు మీరు లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న పర్సన్ మీరు వచ్చేసి. సో ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఆలోచన లేకుండా, ఏ టెన్షన్ లేకుండా సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, చూసారా, సెల్ఫ్ లవ్ చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసే లైఫ్ మీది. అలాంటి పర్సన్, ఇండివిజువల్ మెంటాలిటీ, ఇండివిజువాలిటీ ఉన్న పర్సన్ మీరు. ఇలాంటి మిమ్మల్ని చూసి ఈ పర్సన్ చాలా నేర్చుకున్నారు, చాలా చాలా నేర్చుకున్నారు అనేది కనబడుతుందండి డెఫినెట్గా. చూసారా, ఇక్కడ అదే కార్డు కూడా అదే వచ్చింది ఇక్కడ. The lessons I learn from us will never be forgotten. చూడండి, మీరు తన లైఫ్ అంటే ఇక్కడ ఎలా ఉందంటే ఈ పర్సన్ చాలా నేర్చుకున్నారనేది మీ నుంచి అనేది కనబడుతుంది. మీరు తన లైఫ్లో మిమ్మల్ని కలిసిన తర్వాత ఈ person life full of change అయిపోయింది, చాలా మార్పులు వచ్చాయి. తను చూసే విధానము చేంజ్ అయిపోయింది, తన వే ఆఫ్ థింకింగ్, తన ఆలోచన విధానం చేంజ్ అయిపోయింది. ఎలా సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, ఎలా సెల్ఫ్ కేర్ చేసుకోవాలి, ఎలా మనీ ఎర్న్ చేసుకోవాలి, ఎలా ఫ్యూచర్ ప్లాన్ చేసుకోవాలి, ఎలా ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎలా కష్టపడాలి, ఎలా హార్డ్ వర్క్ చేయాలి, ఎలా కష్టపడి సంపాదించిన దాన్ని అనుభవించాలి, ఇవన్నీ మీ నుంచి చాలా నేర్చుకున్నారు ఈ పర్సన్ మీ నుంచి అని చెప్తున్నారు. అంటే సో ఓవరాల్గా ఏంటంటే ఈ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందంటే మీరు తనతో కొంచెం ఇప్పుడు వీళ్ళు మీతో రియూనియన్ కావాలనే ఆలోచనలో ఉన్నారు. సో మీరు తనతో రూడ్గా మాట్లాడారు, మీరు మాట్లాడింది వాస్తవమే కావచ్చు, బట్ మీరు చాలా హార్ష్గా తనతో గొడవ పడ్డారు అనేది కూడా కొంచెం కనపడుతుంది పాస్ట్లో. సో ఎందుకు చేశావు, సో ఈగో క్లాషెస్ కూడా అయినాయి మీ ఇద్దరి మధ్యలో, మాట మాట పెరిగింది అనేది అయితే డెఫినెట్ కనబడుతుంది ఇక్కడ. అంటే ఇక్కడ ఎలా ఉందంటే సో వీళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్ కూడా అయినాయి, మాట మాట పెరిగాయి ఇద్దరి మధ్య. నేనేంటనేది చూపించారు, మీకు మీరు స్టాండ్ తీసుకుని రూడ్గా బిహేవ్ చేశారు అనేది కనబడుతుంది. రూడ్గా ట్రీట్ చేశారు. ఎందుకంటే మీ మాటల్లోనూ మీరు చెప్పింది వాస్తవం, ముక్కుసూటిగా మాట్లాడారు, కానీ అవి నిజాలు. ఆ నిజాలు మీ పార్ట్నర్ తట్టుకోలేకపోయారు. ఆ నిజాలు ఎప్పటికీ ఎదుటి వాళ్ళకి ఇష్టం ఉండదు కదా. సో అట్లాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఉంది. అంటే మీరు తన బిహేవియర్ మార్చుకోమని చెప్పారు, లేకుంటే ఫైనాన్స్ విషయంలో గ్రో అవ్వమని చెప్పి కోరుకున్నారు, తనని ఒక మంచి దారిలో పెట్టమని కోపడ్డారు, ఇవన్నీ ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. ఈ నో కాంటాక్ట్ సపరేషన్ తర్వాత మీరు ఏదైతే కోరుకున్నారో తను అలా మారారు. ఒకవేళ మీతో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు తనకు జాబ్ లేదు, ఒక కేరింగ్ లేదు, ఒక ఫ్యూచర్ గోల్స్ లేవన్నా, ఫ్యూచర్ గోల్స్ లేవన్నమాట. సో ఒక బాధ్యత లేదు, సో అట్లా ఒక రెస్పాన్సిబిలిటీ లేదు. సో అట్లాంటి ఎనర్జీ అయితే ఉంది ఇక్కడ. అంటే ఒక బ్యాడ్ ఫ్రెండ్ సర్కిల్, ఒక నెగిటివ్ ప్యాటర్న్స్ ఉన్న సర్కిల్, ఇట్లాంటి మైండ్ సెట్లో ఉన్న ఈ పర్సన్ మీరు, ఈ పర్సన్ని మీరు చాలా మార్చారండి. ఈరోజు తను పూర్తిగా కానీ ఎంతో కొంత చేంజెస్ రావడానికి అంటే తనేంటి మేబీ కెరియర్ పరంగా స్టాండ్ తీసుకొని జాబ్ చేస్తూ ఉండొచ్చు, బిజినెస్ పరంగా గ్రోన్ అయి ఉండవచ్చు, ఏదో ఒక విధంగా ఒక అచీవ్మెంట్ అయితే సాధించారు. దీని అంతటికి కారణం అయితే మీరే. సో మీ అంటే ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారంటే మీ పైన చాలా చాలా లవ్ ఫీల్ అవుతున్నారండి. అంటే మీ పార్ట్నర్కి మీ మీద ఇంత లోతైన ప్రేమ ఉందని తను తెలుసుకుంటున్నారన్నమాట. అదే ఎనర్జీ కనపడుతుంది. నేను ఈరోజు ఏదో ఒక అచీవ్మెంట్ సాధించాను, ఒక డిసిప్లిన్డ్ పర్సన్గా మారాను, ఫైనాన్షియల్గా గురించి కానీ, కెరియర్ పరంగా కానీ, బిహేవియర్ పరంగా కానీ నాలో ఇంత మార్పు వచ్చిందంటే కారణం మీరే.
సో బట్ మీరే తన బట్ అట్లాంటి మీరు తన లైఫ్లో లేరు. స్ట్రెస్ తీసుకుంటున్నారు, నువ్వు ఎందుకు దూరం అవుతున్నావు, నువ్వు నన్ను ఎందుకు దూరం పెట్టావు అనేది అయితే కనబడుతుంది. మీతో రీయూనియన్ కావాలి, మళ్ళీ రిలేషన్ ప్యాచప్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. Very good. So energies కూడా చాలా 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 బాగా కనెక్ట్ అయ్యాయండి. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? All the best.